Hello everyone, this is Sowjanya. మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ వచ్చాను ముద్దగారెలతో. ఈరోజు చేసుకుంటున్నాం ముద్దగారెలు. ముందుగా ఒకరోజు ముందు నానబెట్టుకున్న పెసర్లు, బొబ్బర్లు తీసి మిక్సీలో వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. అయ్యయ్యో, చెప్పడం మర్చిపోయాను, ఉల్లాకును కూడా కట్ చేసుకొని అందులో వేసుకొని నేను చూపించిన విధంగా అలా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం రుచికి సరిపడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేయడం అయిపోయాక ఒక కడాయిని తీసుకొని ఆ కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలా చూసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో అని ఒక చిన్న పిండి ముద్దను వేసి చూసుకోవాలి. నేను ఎప్పుడైనా ముందుగా ఒక పిండి ముద్ద వేసి చూసుకుంటాను. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్నగా వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా వేపుకోవాలి. అటు ఇటు అనడం వల్ల కింద మాడకుండా ఉంటుంది. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వాటిని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గ్యారెలు రెడీ. వాటిపై నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డతో తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఆహా, సూపర్.